ఈ రోజు మీ పరిస్థితి ప్రజలలో నవ్వులాటగా ఉన్నది అంటే నువ్వు ఇచ్చిన మాట ఆ రోజు ఎన్నికల సమయంలో పిసిసి అధ్యక్షుడిగా ఆ రోజు నువ్వు ఇచ్చినటువంటి మాట ప్రకారం డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తా దాని తర్వాత అసెంబ్లీ సాక్షిగా వంద సమయం అడిగినావు వంద గడిచింది నాలుగు నెలలు నాలుగున్నర నెలలు కడుస్తున్నది నమ్ముతలేవని చెప్పి ఒకసారి జోగులాంబి అమ్మవారి మీద ఒట్టు పెట్టుకుంటివి దాని తర్వాత ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టుకుంటివి రాముడి మీద ఒట్టు పెట్టుకుంటివి ఈ రకంగా ఏ దేవుడు కనబడితే ఆ దౌడి మీద ఒక్క రుణమాఫీ కోసమే ఇన్ని ఒట్లు పెట్టుకుంటే నాలుగు వందల పన్నెండు హామీల మీద ఎన్ని లక్షల మంది దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకోవాల్సి వస్తుంది ఏ ఊరికో దావుడిని ఊరిని ఒప్పియాలంటే ప్రతి ఊరు పోయేసి పోసమ్మల మీద మైసాల మీద ఒట్టు పెట్టుకునే పరిస్థితి వస్తుంది రోజు ప్రజలు నిన్ను నమ్ముతలేరు కాబట్టే నువ్వు ఈ రకంగా ఒట్ల బాగోదని పెట్టుకున్నావు కదా మరి కేవలం రుణమామి మీద ఒట్టు పెట్టుకుంటే మిగిలిన హామీలు గట్టు మీద పెట్టినావా మిగిలిన హామీల సంగతి ఏమని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను కేవలం రాజకీయాల కోసం ఓట్ల కోసం మీరు రాజకీయంగా ఈరోజు వాడుకోవడం కోసం దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నావు కదా అది కూడా జూన్ మూడో తారీఖు కదా నోటిఫికేషన్ పూర్తయితది మరి జూన్ లో ఇస్తానని చెప్పడం లేదంటే అగస్టు లోనే ఇస్తాడంట ఎందుకంటే ఆగస్టు వరకు తను ఉండడం లేదో ఆగస్టు సంక్షోభంలో కొట్టుకుపోతానేమో ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే ముఖ్యమంత్రి గారికి నేను ఈరోజు ఒక బహిరంగ లేఖను కూడా మీ ద్వారా నేను పంపించడం జరుగుతున్నది బహిరంగ లేఖలో చాలా నేను అడుగుతా ఉన్నాను కేవలం రైతులకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించినటువంటి మీరు ఇచ్చిన హామీలు కౌలు రైతులకు కాకుండా ఎనభై వేల కోట్లు కౌలు రైతుల్ని కలుపుకుంటే తొంభై వేల కోట్లు ఈ రోజు మీరు ఇప్పిస్తామన్నటువంటి మూడు లక్షల వడ్డీ లేని రుణాల సంగతి కూడా తీసుకుంటే లక్ష కోట్ల రూపాయలు కావాలా మరి లక్ష కోట్ల రూపాయలు కేవలం ఒక వ్యవసాయ రంగానికి నువ్వు ఖర్చు పెట్టినటువంటి స్తోమత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నదా ముందు నువ్వు వైట్ పేపర్ ని రిలీజ్ చేయాలి ఈ బహిరంగ లేఖ ద్వారా ముఖ్యమంత్రి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా ఇవన్నీ కూడా ఆగస్టు పదిహేను లోపల పూర్తి చేస్తావా లేక నాకు చేత కాదని చెప్పేసి నువ్వు రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్తావా అది నువ్వే నిర్ణయించుకోవాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను